ఎవరూ లేకపోతే ఏంటి, నువ్వున్నావు కదా అమ్మగారికి. ఓ అవును కదా, సరే బంటి ఇదిగో ఈ పాలు తాగు. ఇదిగోండి అమ్మగారు ఈ టీ తీసుకోండి అని అంటూ ముత్యాలు విరూపాక్షికి ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కాక బయట ఉండి దీపక్, విజయాంబిక, జీ జీవన్లో ముగ్గురు కలిసి చూస్తూ ఉంటారు. ఏంటయ్యా ఇలా వచ్చావు? గిరాకీ లేదే అందుకే వచ్చాను, కాస్త తలనొప్పిగా ఉంది. అయితే ఇదిగో అయ్యా కాఫీ తాగు అని అంటూ కాఫీ ముత్యాలు ఇస్తూ ఉంటుంది. ఏంటి ఏదో బొమ్మ గీస్తున్నట్టున్నావు? అవును మా ఫ్రెండ్ బొమ్మ గీస్తున్నాను తాతయ్య. అవునా, అయితే నా బొమ్మ కూడా బేషుగ్గా గీయి. మీ బొమ్మ గీయాలంటే నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలి. ఏంటి ఏ సమాధానం చెప్పాలరా అడుగు అని అప్పలనాయుడు అనగానే, మా అమ్మ ఎవరు, మా అమ్మ ఎక్కడుంటుందో సమాధానం చెప్పండి, చెప్తే నేను ఇప్పటికిప్పుడే మీ బొమ్మ గీసి పెడతాను అనే విధంగా బంటి అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక దీపక్ మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే అదే సమయానికి రాజు వస్తాడు. రాజును చూసిన బంటి నాన్న అని అంటూ ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక వెంటనే రాజు బంటిని దగ్గరగా తీసుకొని, ఏంట్రా ఏం చేశావు? ఏముంది డ్రాయింగ్ గీస్తూ ఉన్నాను నాన్న. అవునా, నా కొడుకు ఎంత బుద్ధిమంతుడో అనే విధంగా అనుకుంటూ వెంటనే అలా పైన ఎక్కించుకొని నడుచుకుంటూ తీసుకెళ్తూ ఉంటాడు. రేయ్ వీడిని మనం గుళ్ళో చూసాం కదా, దీపు ఫ్రెండ్ కదా. అవును మమ్మీ. మరి రాజుని నాన్న అని పిలుస్తున్నాడు, కొంపతీసి నిజంగానే ఆ బంటి రాజుకు పుట్టిన కొడుకేనా? అసలు నాకేం అర్థం కావట్లేదు. అదేనా నాకు కూడా తెలియట్లేదు. లేదంటే రాజు ఏమైనా వేరే పెళ్లి చేసుకున్నాడా? కొంప తీసి ఆ రౌడీల దగ్గర నుండి బాబును వీడేమైనా తీసుకున్నాడా? నాకేం అర్థం కావట్లేదు. అదే కదా మమ్మీ, నాకు కూడా ఏం తెలియట్లేదు. ఇప్పుడు ఎలా మమ్మీ? అయితే మనం క్లారిఫికేషన్ తీసుకోవాలంటే ఆ రౌడీలకు ఫోన్ చేసి కనుక్కో అని అనగానే వెంటనే దీపు దీపక్ ఫోన్ చేస్తూ ఉంటాడు. మమ్మీ ఫోన్ ఆ రౌడీలు తీయట్లేదు మమ్మీ, not reachable అని వస్తుంది. అయితే మనమే ఎలాగైనా కనుక్కోవాలరా. ఎలా మమ్మీ, మనం ఎలా తెలుసుకుంటాం అనే విధంగా అంటూ ఉంటే, అసలు రాజు లేదంటే వేరే పెళ్లి చేసుకున్నాడా? రాజుని బ బంటి మాత్రం బంటిని కన్న కొడుకుగా చూస్తున్నాడేంటి? రాజు సంతానమేనా? మరి ఆ సంతానానికి తల్లి ఎవరు? అసలు నాకేం అర్థం కావట్లేదు దీపక్ అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇప్పుడు మనం బంటిగాడు నిజంగానే రాజుకు పుట్టిన కన్న కొడుకేనా, లేదంటే రూపకు పుట్టిన కొడుకా? అసలు నాకేం అర్థం కావట్లేదు. అదే సమయానికి రోహిణి అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది, చాలా బాధపడిపోతూ. రాజు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి చూస్తే మాత్రం చాలా అందంగా ఉంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి రాజు మనసును మార్చేసినా మార్చేస్తుంది. ఈలోపే నేను రాజుని నా సొంతం చేసుకోవాలి, అప్పుడే ఎలాంటి సమస్యలు ఉండవు అని మనసులో రోహిణి అనుకుంటూ ఉంటుంది. నాపై ఆ రూప వల్ల చేయి చేసుకున్నాడంటే ఖచ్చితంగా కాస్త కోస్త ప్రేమ ఉందేమో అని అనుకుంటూ కంగారు పడిపోతూ వస్తూ ఉంటే, మీరా మీరెందుకు వచ్చారు ఇక్కడికి? వీళ్ళు ఆ రోజు రాజుపై చేయి చేసుకోవాలని చూశాడు కదా. కోప్పడకమ్మా, అయినా నువ్వు అనుకున్నట్టుగా ఏం కాదులే. ఏంటి ఏం కాదు? మీరేం మాట్లాడుతున్నారు? అంటే నువ్వు రాజుకి ఏమవుతావు? రాజు ఇక్కడెందుకున్నాడు? అసలు రూపారాజు దూరంగా ఉన్న విషయం మాకు తెలుసు. పైగా మొదటిసారి గుళ్ళో ఒకరికొకరు చూసుకున్నారు. అసలు నువ్వు రాజుకి ఏమవుతావు అని విజయాంబిక అడుగుతూ ఉంటే, నేనా? ఆ రూప మా జీవితంలోకి రాకపోతే రాజు నా మొగడవుతాడు. అవునా, మేము కూడా అదే జరగాలని కోరుకుంటున్నాం. నువ్వేం కంగారు పడకమ్మా, ఆ రూప మాత్రం మీ జీవితంలోకి రాడు. ఇక రాజు నీ సొంతమే అవుతాడు. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి చూసుకోలేదు, మొదటిసారి వాళ్ళు గుళ్ళోనే చూసుకున్నారు. నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. అవును, ఆ బాబు ఎవరు? అమ్మో, రాజు అతని గురించి ఏ విషయాలు కూడా చెప్పొద్దని చెప్పాడు, లేదంటే రాజు నాకు దూరమైనా అవుతాడు అని మనసులో అనుకుంటూ, ఏమో నాకు తెలీదు, రాజు కన్న కొడుకు. అవునా, అంతకు మించి నన్ను ఏం అడగకండి, నాకేం తెలీదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇదేంటి మమ్మీ, నిజంగా ఆ రాజు కన్న కొడుకంటే ఆ రోజు హాస్పిటల్ నుండి తీసుకుని వచ్చాడా? చచా, అలా జరిగి ఉండదురా. ఎందుకంటే ఎక్కడ రూప డెలివరీ అయిన విషయం కూడా రాజుకు తెలియదు. అలాంటప్పుడు ఎలా వస్తాడు? ఎలా ఆ బిడ్డను తీసుకెళ్తాడు? అది జరిగే పనే కాదు. మరి ఎలా మమ్మీ? మనం ఎలాగైనా డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలుసుకోవాలి. అవునరా, మనం మనం డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలుసుకుంటే అసలు ఆ బంటి ఎవరి బిడ్డో తెలుస్తుంది. అవునరా, ఆ రోజు టెంపుల్కి వచ్చి అంబా అన్నట్టుగా అనిపిస్తుందని అన్నాడు కదా.
రూప బిడ్డ రాజు బిడ్డ, లేదంటే రాజు ఇంకొక పెళ్లి చేసుకున్నాడా? అలా అయితే అయ్యుండదు. మరి ఎవరి బిడ్డ అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. మనం అదే పనిలో ఉందాం పద. రూప ఈ హెయిర్స్ని వాడి హెయిర్ని తీసుకోవాలి. అయితే నేను వాడిని కిడ్నాప్ చేస్తాను, త్వరగా మనకు ఈజీ అవుతుంది, మీరు ఆ పనిలో ఉండండి అనే విధంగా జీవన్ అంటూ ఉంటాడు. మరోవైపు బంటి నీకోసం స్నాక్స్ తీసుకొని వచ్చాను రా బంటి. ఇదంతా ఎందుకు, అవసరం లేదు, మా ఇంట్లో వాళ్ళు చేసి పెడతారు కదా. ఎందుకు రాజు అలా మాట్లాడుతున్నావు? ఈ ఇంటి మంచి కోసం ఆలోచించే దానిలో నేను కూడా ఉన్నాను, నాకంటే ఎవరున్నారు మీరు తప్ప. అలా అనకురా, అందరిలో కడివిలుగా ఉంటుంది, ఉండనివ్వరా అని అప్పలనాయుడు అనగానే వెంటనే రాజు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. సరే రాబంటి, నీకోసం స్నాక్స్ తీసుకొని వచ్చాను అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు ఇక వెంటనే ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎలాగైనా సరే మనం ఈరోజు రూప హెయిర్స్ని తీసుకొని రావాలి పద అని అంటూ అక్కడ నుండి ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆగు దీపు, హోంవర్క్ చేయకుండా అలా పరిగెడితే ఎలా, కూర్చో. ఇదిగో బాబు స్నాక్స్ కూడా తీసుకొని వచ్చాను, తింటూ హోంవర్క్ చేసుకో అనే విధంగా చెప్తూ ఉంటే అదిగో అక్కడ రూప దీర్ఘంగా ఆలోచిస్తుంది. కాబట్టి హెయిర్ని తీసుకోవటం చాలా ఈజీ, ఇప్పుడే కోమింగ్ చేసుకుంది. సరే మమ్మీ, నేను వాళ్ళని మాటల్లో పెడతాను, నువ్వు త్వరగా హెయిర్ తీసుకొని వచ్చేయ్ అని అనగానే వెంటనే దీపు ఏం చేస్తున్నావు దీపు అని అంటూ విజయాంబిక మాట్లాడుతూ ఉంటే వెంటనే అద్దం దగ్గర రూప హెయిర్స్ని చూసి ఈ హెయిర్స్తో ఆ బంటి నీ కన్న కొడుకు అవునో కాదో తెలుస్తుంది. నిజంగా నీ కన్న కొడుకు అని తెలితే ఆ బంటిని చంపేస్తాను, బ్రతకనివ్వను. దీపక్ ఏం చేస్తున్నావు అని విధంగా అనగానే మావయ్య కంట్లో నలక పడింది, అందుకే నేరుగా రూమ్లోకి వెళ్ళాను. అవునా, ఏదో అనుకోకుండా వెళ్ళాడు తమ్ముడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ కా. అయినా ఏంట్రా నువ్వు, నీ రూమ్ ఉంది కదా, ఇంకో రెండు అడుగులు వేస్తే నీ రూమ్ వచ్చేది కదా. అవును మమ్మీ చూసుకోలేదు. సరేలే ఇంకెప్పుడు పోకు, పదరా పద అని అంటూ రూమ్లోకి తీసుకొని రాగానే తీసుకుని వచ్చావారా? లేదు మమ్మీ. ఒక్క పనైనా కూడా సరిగా చేయవా అని అనగానే నవ్వుతూ రూప హెయిర్ని తీయగానే విజయాంబిక ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్.